ఫ్రెండ్స్, భారీ సునామీ, లక్షల్లో ప్రాణాలు. ఈ విషయాన్ని తెలుసుకోవాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నా కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసి అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, జూలై 5న జలప్రళయం ప్రపంచాన్ని ముంచేస్తుందా? జపాన్ న్యూ బాబా వాంగా జ్యోతిష్యం నిజమవుతుందా? అసలు జూలై 5న ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాన్ని వణికిస్తున్న తేదీ ఇది. జూలై 5న ప్రళయం ముంచుకొస్తుందని కొంతమంది అంచనా వేసి మరీ చెప్పారు. ఆ అంచనాలు నిజమయ్యేలా శాస్త్రవేత్తలు వెల్లడించిన కొన్ని వాస్తవాలు సంచలనం రేకెత్తించాయి. జపాన్లో పసిఫిక్ మహాసముద్రం కింద సునామీ ప్రమాదకర ఫాల్ట్ జోన్లో అరుదైన స్లో మోషన్ భూకంపాన్ని అక్కడ శాస్త్రవేత్తలు గుర్తించారు. స్లో స్లిప్ ఎర్త్ క్వేక్ గా దీన్ని పిలుస్తారు. అయితే సూక్ష్మ భూకంప కదలికలను అధునాతన బోర్హోల్ అబ్జర్వేటరీల ద్వారా గుర్తించారు. మొదటి ఇలాంటి స్లో మోషన్ భూకంపాలు వచ్చి ఆ తర్వాత ఒక్కసారిగా భారీ భూకంపం సంభవించే అవకాశం ఉందని వారు అనుమానిస్తున్నారు. అయితే మనకు తెలిసి భూకంపం అంటే భూమి లోపలి పొరల్లో సర్దుబాటు. ఈ సర్దుబాటుకు కొన్ని క్షణాల నుంచి నిమిషాల వరకు ఉంటుంది. సర్దుబాటు అయ్యే క్రమంలో భూమిపై ఉన్న భవంతులు పడిపోతాయి, ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరుగుతుంది.